హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే కోరుకుంటున్నాను. సో నేను నా గురించి చెప్తూ మొదలుపెట్టాను కదా, సో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి వీడియోస్ చూడండి, నా ఛానల్లో ఉంటాయి. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇలాగా గాల్ బ్లేడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారని చెప్పేసి. సో సో నేను అసలు ఏం చేయాలరా బాబు, ఏంటి ఇలా అంటున్నారు, అసలు ఏంటి ఇది, ఏం సమస్య అన్న ఒక బ్లాంక్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మనం వెళ్ళింది ఒక సమస్య, గ్యాస్ పెయిన్ అని చెప్పేసి వెళ్ళాం.
ఒక సమస్యకి ఇంకో సమస్య, అరే ఏంట్రా ఇది గాల్ బ్లేడర్ అంటున్నారు,
స్టోన్స్ అంటున్నారు అని చెప్పేసి నేను కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. సో అందుకని చెప్పేసి మీకు ఎవరన్నా తెలుసా అమ్మ, మరి మీది పొరుగురు అంటున్నారు కదా, ఏ హాస్పిటల్లో నేనంటే, సార్ మాది ఇలా పలానా విజయవాడ అని చెప్పేసి అన్నాను. సో అయితే నీకు మ్యారేజ్ అయ్యా ఎంతకాలం అయింది అది ఇది అంటే, వన్ ఇయర్ అయింది సార్, కొంచెం మంత్స్ గడుస్తున్నాయి అని చెప్పేసి అంటే, చిన్న వయసులోనే మీకు పిల్లలు కూడా లేరు కదా, మరి ఆపరేషన్ మీకు ఓకేనా, ఆపరేషన్ పడుతుంది కంపల్సరీ అమ్మ, ఇలాగా ఫిఫ్టీన్ ఎంఎం స్టోన్ ఉంది మీకు అని చెప్పేసి అన్నారు. సో నాకేమో టెన్షన్ వచ్చేసి నేను ఏమీ కమిట్ అవ్వకుండా ఇంటికి వచ్చేసాను. తర్వాత ఒక సెకండ్ ఒపీనియన్ ఏమైనా తీసుకుందామా, ఇలా ఆపరేషన్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి టెన్షన్ వచ్చేసింది నాకు. అలా టెన్షన్లో ఇంటికి వచ్చేసిన తర్వాత మా అక్కకి చెప్పాను అనమాట. సో చెప్పొద్దు ఇప్పుడే విక్కీకి, సో కొంచెం టైం తీసుకొని నేను ఆలోచించుకుంటాను ఉండక్క అని చెప్పేసి చెప్పాను. కానీ మా అక్క ఏం చేసిందంటే ఎక్కువసేపు దాకా కామ్గానే ఉండి తర్వాత ఫోన్ చేసి చెప్పేసింది అనమాట. సో విక్కీకి ఇంకా అక్కడ టెన్షన్ అయిపోయి విజయవాడలో ఉన్నాడు, నేనేమో మా ఇంటికి వెళ్ళాను కదా. సో ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు, కట్ చేసి కొంచెం మాట్లాడి చెప్పి కట్ చేసినా కూడా ఇంకా తనకేంటంటే టెన్షన్ అయిపోయింది. సో ఫుల్ బిజీ టెన్షన్లో ఉండి కూడా నా మీద కేర్తో సో ఫోన్ చేసి ఏంటి తన ఏజ్ ఏంటి, తనేంటి, ఆపరేషన్ ఏంటి, ఇలా అంటున్నారేంటి, వెళ్ళింది ఒక సమస్య అని ఇప్పుడేమో ఎలా చెప్తున్నారేంటి అని చెప్పేసి తనకి అలాగే కంగారు వచ్చేసి అసలు ఏంటి అని చెప్పేసి ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉన్నాడు ఎంత కట్ చేసినా కూడా. సో సరేలే అయితే తర్వాత చూసుకుందాము, నువ్వు బయలుదేరి ఇంటికి రా అని చెప్పేసి అన్నాడు. సో వచ్చిన తర్వాత ఏంటి అని చెప్పేసి రిపోర్ట్స్ అవన్నీ కూడా తను చూసి, ఇదేంటి మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది అని చెప్పేసి, సరే నీకు ఓకేనా, నాకేమో టెన్షన్ వస్తుంది అన్నట్లు మాట్లాడాడు. సో సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుందాం, ఒక టూ డేస్లో నేను లీవ్ పెడతాను, సో సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఉన్నాము. నేను నాకు ఇప్పటికీ ఏం తినాలన్నా కూడా భయం వేస్తూనే ఉంది, అయినా కూడా కొంచెం ట్రై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ నేను కొంచెం మజ్జిగన్నం తిన్నాను అనమాట, చాలా లైట్గా కలుపుకొని. కానీ ఆ మజ్జిగన్నానికి కూడా గ్యాస్ లాగా పట్టేసింది. మీకు చెప్పాను కదా, ఈ గాల్ బ్లాడర్ అనేది పెయిన్ పట్టేసింది. పై పెయిన్ పట్టేసి అసలు ఎంత నరకం అనుభవించానంటే సెవెన్ ఎయిట్ థర్టీకి వస్తాను విక్కీకి కూడా ఫోన్ చేసేసి కంగారు పెట్టేసేపటిక తను కూడా సిక్స్ కల్లా వచ్చేసాడు. వచ్చేసేపటిక డోర్ తీసుంది కొంచెం, నేను వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్తే నాకు ఓపిక లేకపోయినా కొంచెం స్లోగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఫుల్ చెమటలు పట్టేసి మొత్తం వణికిపోతా ఆ కబోర్డ్ పట్టుకొని కింద పడిపోయే టైంలో విక్కీ వచ్చి పట్టుకున్నాడు. సో తనకు కూడా టెన్షన్ అనిపించి అప్పటికప్పుడు కొంచెం భుజం మీద చేతులు వేయించుకొని అలాగా దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్ళాడు అనమాట. అలా వెళ్ళిన తర్వాత ఆర్ఎంపీకి ఇలా గాల్ బ్లేడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పబాకు, అలా అయితే వాళ్ళు చేయరు ఇంజెక్షన్ అని చెప్పి ఇలాగా గ్యాస్ పట్టేసింది అనే చెప్పు అని చెప్పేసి చెప్పాను. సో తను కూడా అలాగే చెప్పాడు. వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇంజెక్షన్ అయితే చేశారు, బట్ అయితే డౌట్ వచ్చింది, మీరు జీహెచ్కి వెళ్ళండి రేపొద్దున బాగా చూస్తారు, కొంచెం ఇది గ్యాస్ పెయిన్ అయినా సరే కూడా ఒకసారి వెళ్ళి చూపించుకోండి అని చెప్పేసి వాళ్ళు కూడా సజెస్ట్ చేశారు. సో నాకు ఇంకా భయం వేసింది అనమాట. సో అలాగా ఆర్ఎంపీ దగ్గర నుంచి సజెస్ట్ చేశారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత నైట్ మొత్తం ఇంకా జాగారమే, అసలు నిద్రలేదు, ఆ పెయిన్ తగ్గట్లేదు. అలా ఇంజెక్షన్ చేసినా కూడా లైట్ లైట్గా చాలా లైట్గా రిలీఫ్ ఇస్తుంది, ఎందుకంటే అది గ్యాస్ పెయిన్ అనుకొని చేశారు కదా. సో గాల్ బ్లేడర్ స్టోన్స్ అంటే అవి నాకు జీహెచ్కి వెళ్ళిన తర్వాత తెలిసింది, అవి రుద్దుకునేటప్పుడు ఒక లిక్విడ్ అనేది బయటకు వస్తుందంట. సో అది గట్టిగా ఫుడ్ని అరిగించడానికి పొట్టలోకి వెళ్ళేటప్పుడు అది వెళ్లకుండా అడ్డుపడటంతో అవి రుద్దుకున్నప్పుడు చాలా పెయిన్ వచ్చేసి అవి తిరిగేటప్పుడు గుండెని ఆపేసే అంత పెయిన్ వస్తుందంట. సో అది చెప్పారు డాక్టర్ గారు. సో అలా ఇంకా భయపడి పొద్దున్నే ఎయిట్ థర్టీ కల్లా బయలుదేరి కొత్తగా కట్టిన జీహెచ్ ఉంది కదా అక్కడికి వెళ్ళాము. వెళ్తే సర్జరీ దగ్గర కూర్చున్నాం. అంటే డాక్టర్ గారు సజెస్ట్ చేశారని చెప్పాను కదా, వాళ్ళకి కాల్ చేసి పలానా వాళ్ళు వస్తారని చెప్పేసి చెప్పారంట. ఎందుకంటే మేము మా పేరెంట్స్ వాళ్ళ ఊర్లో జీహెచ్ ఉంది కానీ దాంట్లో చిన్న చిన్న సర్జరీలు అయితే చేస్తారు, పెద్ద పెద్దవి అయితే ఇది పెద్దగా చేస్తారంట ఆపరేషన్. సో అందుకని అక్కడ ఎక్విప్మెంట్ ఉండదు. సో అందుకని వాళ్ళు ఏం చేశారంటే విజయవాడ కొత్తగా కట్టిన జీహెచ్కి రికమెండ్ చేశారు నా కేసుని. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిట్ థర్టీకి వచ్చేసాం కదా, వచ్చిన తర్వాత సార్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న కాడ నుంచి ఇంకా ఫస్ట్ నుంచి ప్రతి బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి టెస్ట్ చేస్తున్నారు. బ్లడ్ టెస్ట్ అని, ఎంఆర్సిపి అని, అవని ఇవని, ఇవన్నీ ఎక్స్రేలు, స్కాన్లు అని చెప్పేసి, బ్లడ్ టెస్ట్లు అని చెప్పేసి చాలా చేశారన్నమాట. చాలా చేసి మీరు అడ్మిట్ అవ్వాలమ్మా అని చెప్పేసి అన్నారు. అడ్మిట్ అవ్వాలా అని చెప్పేసి ఆలోచించి సరే నేను తట్టుకోలేకపోతున్నా, ఈ పెయిన్ వస్తుందని చెప్పేసి సరే అని చెప్పేసి అడ్మిట్ అయ్యాం. అడ్మిట్ అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మిమ్మల్ని ఒక టూ డేస్ అబ్జర్వ్ చేసి అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత మీకు ఏంటనేది ప్రాసెస్ చెప్తామమ్మా, మ్యాక్సిమం అయితే ఆపరేషన్ పడితే ఆపరేషన్ చేసేస్తాము ఫలానా డేట్ లోపు అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి నేను కూడా కొంచెం ధైర్యం తెచ్చుకొని, ఎందుకంటే నా లైఫ్లో ఎలాంటి ఆపరేషన్ కానీ ఎలాంటి సిచ్యువేషన్ కానీ ఇలా హాస్పిటల్లో ఉండే ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండే సిచ్యువేషన్ రాలేదు నాకు. అంతకుముందు నుంచి టైఫాయిడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, టైఫాయిడ్ ఒకటి, హార్మోన్ చేంజెస్ ఒకటి, నడుము పట్టేయడం ఒకటి, నరాలు కూడగట్టుకోవడం ఒకటి, ఇవన్నీ ఉండిపోయేపటిగా నేను ఇంకా కొంచెం గట్టిగా ఇంకా నిర్ణయించుకున్నాను. ఓకే, నా జీవితంలో ఎలాంటి ఆపరేషన్ జరగకపోయినా ఇది నేను తట్టుకోలేకపోతున్నాను కాబట్టి సో చేయించుకోవాలి అని చెప్పేసి. సో తను కూడా ఓకే నేను చేయించుకోగలను అని చెప్పేసి నేను కొంచెం ధైర్యంగా ఉన్నట్టు చెప్పాను అనమాట. ఎందుకంటే తను జీవితంలో ఇది ఫస్ట్ టైం, ఎందుకంటే పిల్లలు లేరు, ఏమి ఇయరే అయింది మ్యారేజ్ అయ్యి ఏంటి అని చెప్పేసి ఆపరేషన్ అంటే తను కూడా భయపడుతున్నాడు కాబట్టి. సో టెస్ట్లన్నీ చేస్తే ఒక టూ డేస్ అబ్జర్వేషన్లో పెట్టారు. అంటే బ్లడ్ టెస్ట్ చేశారు, ఎంఆర్సిపి చేశారు, ఎంఆర్ఐ తీశారు, అన్నీ ఇంకా మొత్తం పై తల దగ్గర నుంచి కాలిగోటి వరకు ప్రతి ఒక్క ఒక్క పార్ట్కి కూడా బ్లడ్ టెస్ట్లు కానీ ఇవన్నీ చేశారనమాట. అన్నీ చేసి వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, నీకు అంతకుముందు ఏమన్నా ఇలా ఫీవర్స్ వచ్చినాయమ్మా అయ్యి అని అడుగుతున్నారు. వచ్చింది సార్, ఇలాగ నాకు టైఫాయిడ్ నడుస్తుంది, నాకు కోర్స్ అయిపోయింది రీసెంట్గానే అని చెప్పేసి చెప్పాను. సో చెప్తే వాళ్ళకి అనుమానం వచ్చి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేశారు. నాకు అలా blood test three to four డేలో త్రీ టు ఫోర్ టైమ్స్ చేసేవాళ్ళు. నేను బాగా బ్లడ్ లాస్ అయిపోతుంది కాబట్టి, నాకు అసలు బ్లడ్ లేదని చెప్పారు కాబట్టి, ఏంటి సార్ ఎందుకు ఇలాగ ఎన్నిసార్లు చేస్తున్నారు అనేపటిగా వాళ్ళు ఏమన్నారంటే, ఈ స్కానింగ్లో అయితే తెలుస్తుందమ్మా నీకు బ్లడ్ బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్నట్లు, బట్ నీకేమో తెలియట్లేదు ఇలాగ అని చెప్పేసి అన్నారు. అరే అదేంటి బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటున్నారంటే, అదేనమ్మా మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, కామర్లు అయితే మీకు బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది, కానీ మనిషి కంటికి నువ్వు నేలకి సంబంధించిన వాటిలో అయితే తెలియట్లేదు అని చెప్పేసి అన్నారు. అరే బాబు ఏంట్రా కామర్లు అంటున్నారు అని చెప్పేసి అయితే నిజంగా నా గుండె అయితే జారిపోయింది. సో కామర్లు అంటున్నారు ఏంట్రా బాబు అని ఆలోచించుకునే లోపు వాళ్ళు ఏమన్నారంటే, కామర్లు ఉంటే మీకు ఆపరేషన్ జరగదమ్మా అని చెప్పేసి నా ఆపరేషన్ ఆపేశారు. అదేంటి సార్ అని అడిగితే, కామర్లు ఉంటే ఏమవుతుందంటే అమ్మ, ఇప్పుడు గాల్ బ్లేడర్లో ఉన్న లిక్విడ్ అనేది అది ఫుడ్ని అరిగించడానికి పొట్టలోకి వెళ్తుంది, కానీ ఇది మీకేంటంటే బ్లడ్లో కలుస్తుంది, మీకు బ్లడ్లో కలవడం వల్ల అవి కామర్లు అవుతుంది. ఇప్పుడు మీకు ఇలా ఉండి మీకు ఆపరేషన్ చేస్తే మీకు కామర్లు ఇంకా ముదిరిపోతాయి, అందుకని చెప్పేసి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మేము ఆపుతున్నాము, అంతేగాని ఇంకా ఏం లేదని చెప్పేశారు. అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్.